ನಾವು ఎప్పుడే కానీ ఒక కౌన్సిల్ అంటే, ఒక చైర్మన్ అంటే, మున్సిపాలిటీ అంటే ఒక వర్గం ఉండాలా. రెండు వర్గాలు చేస్తే ఎవరు ఏ పనులు జరగవు. కౌన్సిలర్వి జరగవు, చైర్మన్వి జరగవు, ఎవరివి జరగవు.
నేను అదే చెప్తున్నా మేడం, ఎందుకు ఇట్లా జరుగుతా అదే
నువ్వు చైర్మన్ అన్నావు కాబట్టి నేను స్పందించినానా లేదా అని అడిగినాను అంతే.
మీరు చైర్మన్ ఉన్నారు, చైర్మన్.
చేతకాని చేసే పనులకి అడ్డుపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్న, మీరు సరిగా మాట్లాడండి.
ఊరుకోండమ్మా, ఊరుకోండి. ఇక్కడ ఎవరు
చేతకాని వాళ్ళని మాట్లాడడం తప్పు.
ఊరుకోండమ్మా కొద్దిగా. నేను అనలేదు నేను.
చేతకాని వాళ్ళని నువ్వు మళ్ళీ ఇంకెవరు అంటావనా?
ఎవరినంటే నేను ఊరికే ఉండి ఇంకా.
మళ్ళా అనవసరంగా నేను మాట్లాడి కరెక్ట్ గానే మాట్లాడినాను.
వర్గాలకి ఏ సంబంధం ఉండదు.
ఒక వర్గాన్ని
నేను ఊరుకున్నామా? అనవసరంగా మాట్లాడుతున్నా, ఊరుకుడు తల్లి. ఎక్కడ కూడా ఏ పని చేయాలన్నా మీకు ఈ తర్వాత తేడా బాగా తెలుస్తుంది. అనడానికి చాలా సులభం, చేయడం కష్టం. అర్ధరాత్రి కాడ పైప్ లైన్ పగిలిపోయినా పోయి అర్ధరాత్రి 1 గంట కూడా ఉండి చేసిన నేనే. చేయాల్సిన వాళ్ళు అక్కడ తిరిగి కూడా చూడలేదు. ఎండాకాలం వస్తుందని ముందుగా తెలిసి కూడా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిండకపోతే రాయదుర్గ ప్రజలు నీళ్లు లేక ఇబ్బంది పడతారనే విషయం తెలిసి కూడా నేను దివాకర్ రెడ్డి తప్ప ఆ సబ్జెక్ట్ ఎవరు పట్టించుకోలేదు. మున్సిపల్ చైర్మన్ పరిధి ఏంటి, నా పరిధి ఏంటి? నేను ఒక ఎమ్మెల్యేగా టోటల్ నియోజకవర్గంలో ఎవరు పట్టించుకున్నారు? స్ట్రీట్ లైట్లు లేకపోతే ఎవరు పట్టించుకున్నారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. 200 లైట్లు ఫుల్ సెట్ తెచ్చించడం నేను. నా పేరుతో లైట్లు వెలుగుతా ఉన్నాయి ఈరోజు రాయదుర్గంలో సొంత డబ్బులతో.
మున్సిపాలిటీ కూడా ఉండాలి కదా,
ఇచ్చింది చెప్పండి, మున్సిపాలిటీ ఉందండి 200 లైట్లు ఎవరు ఇస్తారా?
ఫండ్స్ అంటారు కదా, నాది జగనన్న ఇచ్చిన ఫండ్స్, మీరే ఓన్గా మీ చేతి నుండి ఇచ్చిన ఫండ్స్ కాదు కదా. ఒక ఎమ్మెల్యేగా మీరు తిరిగినారు, చేసినారు, అంతే కానీ
మాట్లాడతాను, అనవసరంగా అడ్డు రావద్దు నీవు. పెట్టు.
నువ్వు ఏం చూపించి మాట్లాడద్దు.
నువ్వు పెట్టండి మేడం, మాట్లాడతాను, మాట్లాడండి.
ఎట్లా మాట్లాడాలా?
నువ్వు నా పై కూడా కంప్లైంట్ నీకు సరిపడుతుంది. కంప్లైంట్ ఇచ్చే మొదలు పెట్టారు కదా, రాయదుర్గంలో ఒక పెద్ద ప్రత్యేకమైన సందర్భాలు వచ్చాయి.
ఆడవాళ్ళపైన ఇది చేస్తే కంప్లైంట్.
ఆ సబ్జెక్ట్ అయిపోయింది. నేను ఒక ఎమ్మెల్యేగా, ఒక గవర్నమెంట్ విప్గా, ఎక్స్ అఫీషియో మెంబర్గా నా ప్రివిలేజ్. నేను మాట్లాడే వరకు తర్వాత ఎవరు ఎంతైనా మాట్లాడుకోండి, నాకు అనవసరం. నేను